నంద్యాల జిల్లా బార్ అసోసియేషన్ ఎన్నికలు ఈ నెల పదకొండవ తేదీ నిర్వహించనున్న నేపథ్యంలో నేడు నామినేషన్స్ స్వీకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎనిమిదవ తేదీ స్క్రూటినీ, తొమ్మిదవ తేదీ నామినేషన్స్ ఉపసంహరణ, పదవ తేదీ ఫైనల్ పోటీ అభ్యర్థుల జాబితా, పదకొండున ఎన్నికలు, అదే రోజు రిజల్ట్ ప్రకటన, బాధ్యతల స్వీకరణ. మొత్తం నాలుగు వందల పద్దెనిమిది మంది న్యాయవాదులు ఓటర్లుగా గుర్తించబడ్డారు.
అందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నంద్యాల అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ ఎలక్షన్లో ప్రెసిడెంట్గా కంటెస్ట్ చేస్తున్నాను. నంద్యాల అడ్వకేట్ బార్ అసోసియేషన్ సీనియర్, నా సహచర జూనియర్ మరియు మహిళా న్యాయవాదులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ నా నా నాకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి.
సుబ్బరాయుడు, నేను వైస్ ప్రెసిడెంట్ గా నిలబడుతున్నాను. ఆ, ఈ రోజు నామినేషన్ వేశాము. ఆ, కాబట్టి నా సీనియర్లు, జూనియర్లు, ఆ, మహిళా న్యాయవాదులు అందరూ కలిసి నాకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
గౌరవనీయులైన సీనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, నా తోటి స్నేహితులు అందరికీ, మన బార్ అసోసియేషన్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి నంద్యాలలో. ఈ నెల పదకొండున bar bar election association polling date జరగబోతుంది. మన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా జగన్మోహన్ రెడ్డి సార్ పోటీ చేస్తున్నాడు. ఆ, మన అడ్వకేట్స్ అందరూ పోటీ మన అడ్వకేట్స్ అందరూ అమూల్యమైన ఓటేసి మన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి సార్ని గెలుపొందాలని కోరుకుంటున్నాను. అట్లనే మన బార్ అసోసియేషన్ లో ఎన్నో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మన బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జగన్మోహన్ రెడ్డి సార్ గెలిచిన తర్వాత ఆ సమస్యలన్నీ తీరుస్తానని నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి సార్కి ఓటేసి గెలిపిందని కోరుతున్నాను.